Hi అండి, welcome back to my channel. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారండి? నా వీడియోస్ని వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు ఆలు ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నార్మల్గా అందరూ రకరకాలుగా చేసుకుంటారు, మేము చేసే స్టైల్లో మీరు కూడా చూసేసేయండి. ఓకేనండి. ఈ వీడియోలో నా క్లిప్పింగ్ ఊరికే అలా చూపించాను. నాకు మామూలుగా షై చాలా చూపించాలంటే, అయినా చిన్న క్లిప్పింగ్ ఒక 1 మినిట్ చూపించానండి. ఓకేనండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నానండి. ఈరోజు అవతల స్టవ్ మీద అన్నం పెట్టామండి, ఇక్కడ ఎగ్ కర్రీ చేస్తున్నాను చూడండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు వ్యూస్ వచ్చేటట్లు చేయండి. చూడండి ఏం చేస్తున్నాను. ఫస్ట్ టమాటాలు, ఆనియన్స్ కోసి పెట్టుకోవాలండి. ఎగ్స్ పొయ్యి మీద పెట్టేసేయాలి. దాంట్లో గ్రేవీ కోసము పచ్చి కొబ్బరి, జీడిపప్పు, చెక్క మొగ్గ వేయించుకోండి. లవంగ మొగ్గ, చెక్క వేయించి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ గ్రేవీ కోసం, ఎగ్ కర్రీలో గ్రేవీనే కదండి ముఖ్యము, కనుక గ్రేవీ తీసుకొని ఫ్రై చేసేసి అలా కొంచెము ఆయిల్లో వీట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఎగ్స్ బాయిల్ చేశాను చూడండి, ముందుగానే ఎగ్స్ బాయిల్ చేశాను. ఆ బాయిల్ అయ్యే ఎగ్స్లో ఈ బంగాళదుంప వేసేసాము. బంగాళదుంపలు కూడా వేసేస్తే త్వరగా ఉడికిపోతాయి. ఆ ఎగ్స్తో పాటు మనకి టైం కలిసి వస్తుంది. సో ఈ బంగాళదుంపల ముక్కల్ని మనం ఎగ్స్లో వేసుకున్నాము. ఆలు ముక్కల్ని వేసుకొని కొంచెం ఉప్పు వేస్తాను. నేను సాల్ట్ యూజ్ చేయనండి, కల్లుప్పే వేస్తుంటాను అన్నిట్లోనూ. సో కల్లుప్పు వేసేసి అవి కొంచెం బాగా బాయిల్ అవ్వాలండి. అవి ఉడుకుతున్నాయి చూడండి, బాయిల్ అవుతున్నాయి. అవి బాయిల్ అయ్యేదాకా మనం ఈ లోపల టమాటాలు అన్నీ రెడీ చేసి పెట్టుకుందామండి కర్రీకి. ఇవి కూడా వేయించి పెట్టుకొని మనము జీడిపప్పు చెక్క మొగ్గ వేయించి పెట్టుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలాగ టమాటాలు కోసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాస్ అన్నీ కోసి పెట్టుకోండి రెడీగా. అలాగే ఇవి బాయిల్ అయిపోయినాయి చూడండి. మనం పక్కన వేరే స్టవ్ మీద నూనె పెట్టేసి పోపు వేసేసుకోండి. పోపులో అన్నీ మీకు నచ్చినవి వేసేసుకోండి. జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోండి. ఆనియన్స్, కరివేపాకు, అల్లం పేస్ట్ కానీ వెల్లుల్లి వేసుకోండి. అవి ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి, పక్కన తీసి పెట్టుకొని సపరేట్ చేసేసుకోండి. ఆ ఆలుని తీసి పక్కన పెట్టుకేసుకోండి సపరేట్గా. ఈ టమాటాసు, పచ్చిమిర్చి అన్నీ వేగేసినాక దాంట్లో వేసుకోండి ఇవన్నీను. దీంట్లో కొంచెం కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసుకోండి.
అవి వెల్లుల్లి వేసానండి. వెల్లుల్లి వేసుకోండి మీరు. కొంచెం బాయిల్ అయినాక ఈ టమాటాస్ కొంచెం బాగా ఫ్లేవర్ ఉంటుంది. కట్ చేసి సన్న ముక్కలుగా వేసుకోండి. మళ్ళీ దాంట్లో కొంచెం అల్లం వేసుకోండి. అది సన్న ముక్కలు చేసుకొని అల్లం వేసుకోండి. అదిగో అల్లం చూడండి, మనం కొబ్బరి జువ్వుతాం కదా, అలా జువ్వేసేసి అదిగో ఇలా సన్నదిగా ఫైన్ చేసుకొని గుజ్జు వేసుకున్నానండి. అల్లం కూడా వేసుకోండి. అల్లం వేసినాక పసుపు, కారము, ఉప్పు, తగినంత ఉప్పు, ధనియాల పొడి వేసుకొని బాగా కలబెట్టేసేసేయండి. దాన్ని మిక్స్ చేసి కాసేపు మూత పెట్టేసేసేయండి. వాటర్ పోసేసి అదే కారం వేసానండి ఒక స్పూను. కర్రీ కొంచెం కాబట్టి పసుపు, ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి వేసేసి కొంచెం దాన్ని మిక్స్ చేసి మూత పెట్టేసేయండి కాసేపు. పసుపు అన్నీ వేసుకున్నానండి. ఉప్పు వేసేసేయండి. అన్నీ వేసుకున్నాను చూడండి. అలాగే దాన్ని పెట్టేసేసి అవి వడిలిపోయినాయి కాబట్టి టమాటాస్ ఒక 5 మినిట్స్ ఉడకబెట్టామండి. అప్పుడు ఆలు కలిపేసాను. ఆలు మధ్యలో పెట్టేసి కొద్దిగా చింతపండు వాటర్ పోయండి. చింతపండు వాటర్ పోసి మూత పెట్టేసేసుకోండి. ఇవి మగ్గేసినాక కొంచెంసేపు మగ్గినాక మళ్ళీ పెట్టుకోండి. తర్వాత ఇవి మిక్సీ పట్టుకోండి. గ్రేవీ కోసము కొబ్బరి, జీడిపప్పు, కొంచెం కారము, చెక్క మొగ్గ వేసాం కదండి, అవన్నీ మిక్సీ పట్టుకోండి. మీకు ఎలా కావాలంటే అలా గ్రేవీ. అవి కొంచెం మగ్గినాయి కదండి, దాంట్లో టమాటా వేసుకోండి. చింతపండు కలిపేసి వేయండి. కొంచెం వాటరు, కొంచెం పులుపు ఉంటుంది కూర, లేకపోతే చప్పగా ఉంటుంది. వేసుకోండి. అంతేనండి. లాస్ట్లో ఎగ్స్ వలిచేసి దీంట్లో కలుపుకోండి. ఈ కర్రీ కొంచెంసేపు బాయిల్ అవ్వాలండి. ఇంకా కొంచెం సేపు బాయిల్ అవి మిక్స్ అవుతే ఆ టమాటాస్ అవన్నీ కొంచెము బాగా మెత్తబడేదాకా ఉంచుకోండి. బాగా ఉడుకుతున్నాయి చూడండి. అలా అవి దానిపైన మూత పెట్టేసి ఇంకా ఎగ్స్ తీసుకొని వాటిని పొక్కు తీసేసేయండి. ఇదిగో గ్రేవీ పట్టేసాను చూడండి. గ్రేవీ కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ వేసేసేయండి, లేకపోతే ముందైనా గ్రేవీ అన్నా వేయచ్చండి, ఏం కాదు. ముందు నేను ఎగ్స్ ఒలుస్తున్నాను. ఎగ్స్ ఒలిచేసినాక చూడండి. మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఎగ్ కర్రీ మీకు నచ్చిందో లేదో ట్రై చేసి చూడండి. మేము చేసినట్టే. దానికి కొంచెం ఘాట్లు పెట్టుకొని దాంట్లో వేసేసుకోండి. కర్రీలో అలా వేసేసుకోండి. వేసుకొని బాగా దాన్ని మిక్స్ చేసేసి మూత పెట్టేసేయండి ఒక 5 మినిట్స్. ఆ తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోయండి సరిపడినంత.
గ్రేవీ పోసుకున్నాక కూడా వాటర్ వేసేసేయండి. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, కొంచెం కారపొడి అవి వేసుకుంటే ఇంకొంచెం కలర్ వస్తుందండి. చూసుకొని రెడ్డిష్గా ఉంటే కొంతమందికి ఇష్టం కదా, కారపొడి వేసుకోండి. వేసి బాగా మూత పెట్టేసేయండి, బాగా ఉడికిపోతుంది. అంతేనండి, ఆలు ఎగ్ కర్రీ రెడీ అండి. మేము బంగాళదుంపలు అంటాము, మోస్ట్లీ తెలంగాణలో అందరూ ఆలు అంటారు కదా, మేము ఆంధ్రాలో అంతా బంగాళదుంపలు అంటాం. కొంచెం వాటర్ యాడ్ చేశానండి. మూత పెట్టేసేస్తే కొంచెం సేపు ఎగ్స్కి ఆ గ్రేవీ కొంచెం పడుతుంది, అప్పుడు కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. సో చూడండి ఎలా ఉందో కర్రీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎందుకంటే కాజు, చెక్క మొగ్గ, కొబ్బరి వేసిన కర్రీ కదండి, బాగుంటుంది చేసుకొని తింటే. ఈ కర్రీ అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుందండి. చూడండి టెక్స్చర్ ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా దించి పెట్టుకోవటమేనండి. బౌల్లోకి వేసుకొని తీసుకొని ఇది చూస్తే బాగా నోరూరుతుంటుంది కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కాజు టేస్ట్ వేరుగా ఉంటుంది కదా. చూడండి బౌల్లో వేస్తే ఎంత బాగుందో కర్రీ. అంతేనండి, మీరు వాచ్ చేసినందుకు thanks అండి. ఈ కర్రీని మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచ్ చేసినందుకు చాలా thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఓకేనండి, thank you. మళ్ళా వీడియోతో కలుస్తానండి. Thank you.